హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఈ వీడియోలో క్లీనింగ్ మోటివేషన్తో పాటు నా డైలీ రొటీన్ కూడా మీకు చూపిస్తానండి. పొద్దున్న ఫస్ట్ లేచిన తర్వాత ఇంకా ఒకవైపు టీ, అలానే ఒకవైపు రైస్, ఒకవైపు వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. డైలీ క్లీనింగ్ అయితే బోర్ కొడుతుందని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా మీకు వ్లాగ్స్ లాగా షేర్ చేసుకుంటున్నాను మీతోటి. నేనైతే లేచి లెగడం, బ్రష్ చేసిన తర్వాత ఒక గ్లాసుడు గోరువెచ్చని వాటర్ అయితే తాగుతానండి. అలానే పిల్లల కోసం క్యారెట్ రైస్ చేద్దామని క్యారెట్ని అయితే తురిమేస్తున్నాను. ఇలా తురమడం వల్ల వాళ్ళు బాగా తింటారండి. ముక్కలు అనుకోండి సరిగ్గా తినట్లేదు. బీట్రూట్, క్యారెట్ ఈ విధంగా తురిమేసి వాళ్ళకి లంచ్ బాక్స్లోకి అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా టీ అయితే మరిగిందండి. మా వారు నేను టీ అయితే ప్రశాంతంగా టీ తాగేటప్పుడు ఒక్క టూ త్రీ మినిట్స్ అయినా ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతానండి. తర్వాత ఇంకా టీ తాగేశాను. ఇవి కూడా ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసి రెడీగా పెట్టుకున్నాను. అన్నం కూడా ఉడికిపోయింది, అన్నం కూడా వాచేసానండి. నెక్స్ట్ అలానే ఒకవైపు కుడుము అయితే పెట్టాను. కుడు కుడుము కూడా ఉడికిపోయింది. ఇది ఆవిరి కుడుములాగా అనమాట అండి. పాత పద్ధతిలో చేయాలంటే చేయలేం కదా, అందుకని చెప్పి ఒక కడాయిలో కొంచెం వాటర్ వేసేసి ఇంకా దాని మీద చిన్న కూర గిన్నె ఉంటుంది కదండి, అది పెట్టేసి దాని మీద ఇలాంటి ప్లేట్ అయితే పెడతాను. ఈ ప్లేట్ పెట్టేటప్పుడు కూడా కొంచెం తడి చేయాలి. తడి చేసేసాక రుబ్బిందులో వేసుకోవాలన్నమాట. ఇంకా పిల్లలిద్దరికీ ఒక కుడుము అయితే వాళ్ళు తింటారండి. చెరుకు ఒకటి వేసేసాను అనమాట. వాళ్ళకి ఈ రెండు కుడుములు అయితే సరిపోతాయి. ఆ మిగిలిన రెండు నేను తింటాను. మా వారు వచ్చేసి ఆ ఆఫీస్లోనే తినేస్తారు. మా వారు తినిపించేలోపు నేను ఇంకా వాళ్ళ కోసం కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ రైస్ అండి. ఈరోజు అయితే వాళ్ళకి ఇంకా లంచ్ బాక్స్లోకి చాలా అంటే చాలా సింపుల్గా చేసేస్తాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, అలానే పోపులండి. మా పిల్లలకి పోపులు అంటే అసలు నచ్చవు. కాకపోతే అలానే వేయకపోయామనుకోండి అసలు టేస్ట్ ఉండదు. ఫస్ట్లో ఇష్టం ఉండేది కాదు, బట్ అలా వేయడం వల్ల ఇప్పుడు తింటున్నారు. శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు ఇవి వేసేసి ఒకసారి కలిపేయాలి. మీకు ఇలా వ్లాగ్స్ లాగా బోర్ కొడితే చెప్పండి, క్లీనింగ్ మోటివేషనే చేస్తాను. బట్ ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారనమాట, అక్క రెసిపీస్ కూడా షేర్ చేయండి అని. సో అందుకని మా పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ అయితే ఈరోజు మీకు చూపిస్తున్నాను. అవి వేగిన తర్వాత ఇందులోనే ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసానండి. ఒకసారి కలుపుకొని అవి కూడా వేగిన తర్వాత తురిమిన క్యారెట్ని అయితే ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను.
కానీ తురమడం వల్ల ఏంటంటే అండి త్వరగా కర్రీ అయిపోతుంది, అలానే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట ఇలా తురమడం వల్ల. ఒకసారి మీ మీరు కూడా మీ పిల్లలకి ఇలా తురిమేసి పెట్టండి, వాళ్ళు చాలా బాగా ఇష్టంగా తింటారు. ముక్కలు అనుకోండి చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తినబుద్ధి కాక సరిగ్గా తినరనమాట. తురిమింది అనుకోండి పల్చగా ఉంటుంది కదా, వాళ్ళు తినడానికి కూడా బాగుంటుంది, అలానే ఈజీగా డైజెషన్ కూడా అయిపోతుంది. క్యారెట్ తినడానికి స్టార్టింగ్లో చాలా సతాయించేవారండి. బట్ క్యారెట్ అలానే బీట్రూట్ మాత్రం ఖచ్చితంగా వీక్లీ ఒకసారి క్యారెట్ రైస్, ఒకసారి బీట్రూట్ రైస్ ఖచ్చితంగా పెడతాను వాళ్ళకి నేను. ఇప్పుడు వాళ్ళకి అలవాటు అయిపోయిందండి. పిల్లలు తినరు తినరు అని అనుకుంటే వాళ్ళు అసలు ఏది తినరు. మనం ఏంటంటే లంచ్ బాక్స్లోకి పెట్టామనుకోండి, వాళ్ళు మేడం దగ్గర భయంకైనా సరే స్కూల్లో తింటారనమాట. ఫస్ట్లో అసలు తినేవారు కాదు, అలాంటిది కొంచెం ఇప్పుడు తింటున్నారు. ఉప్పు పసుపు వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేశాను. అది మగ్గేలోపు ఒకవైపు వాళ్ళకి స్నాక్స్కి బొప్పాయి అయితే కట్ చేస్తున్నాను. వాళ్ళకి మ్యాక్సిమం నేను ఫ్రూట్సే పెడతానండి, ఎందుకంటే ఇంట్లో ఫ్రూట్స్ తినమంటే అస్సలు తినరు. లంచ్ బాక్స్లోకి లంచ్లోకి ఏది పెట్టినా సరే, అలానే స్నాక్స్కి పెట్టినా సరే వాళ్ళు తింటున్నారు. అదే ఇంటి దగ్గర తినమంటే అస్సలు తినరండి ఫ్రూట్స్ అయితే మా పిల్లలు. అందుకే నేను డైలీ ఫ్రూట్సే పెడతానన్నమాట వాళ్ళకి. ఇంకా స్నాక్స్ టైంలోకి ఇంకా బయట ఫుడ్ అంటూ చాక్లెట్స్ అవేమి ఇవ్వనండి. అంతగా వాళ్ళు ఏడిస్తే ఈవినింగ్ టైం ఇంటికి వచ్చాక ఇస్తాను, అంతే తప్ప స్కూల్కి మాత్రం నేను పెట్టనండి, ఫ్రూట్సే పెడతాను. కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొంచెం కారం అలానే కొంచెం ధనియాల పొడి వేసేసి ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా బాగా కలిపేయాలండి. దగ్గరకు అయిపోతుంది కూర అంతా. తర్వాత ఇందులో మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే వేసేయాలి. ఈ రైస్ అంటే ఊరు నుండి మేము తెప్పించుకున్నదండి. అంటే ఫిఫ్టీ కేజెస్ ఒకేసారి మా పిన్న అయితే మాకు పార్సిల్ అయితే చేసేస్తూ ఉంటారు. బయట ఒకప్పుడు కొనుక్కునే వాళ్ళమండి ప్యాకెట్స్, బట్ హెల్త్కి అంత మంచిది కాదు, షుగర్స్ అవి వస్తున్నాయి అని టాక్ అయితే ఉంది కదా, సరేలే ఇంకా ఎందుకని చెప్పేసి ఊరు నుంచి పండించిన బియ్యమే తెచ్చుకుంటున్నాము. ఫస్ట్ అసలు మా పిల్లలకి ఒక వన్ వీక్ వరకు సెట్ అవ్వలేదండి. డైలీ కొంచెం కొంచెమే తినేవారు. అంటే వాళ్ళకి స్టమక్ పెయిన్ లాగా మోషన్స్ లాగా అయ్యేవి. అయ్యో పిల్లలకి ఇబ్బంది పెట్టేస్తున్నానేమో అనిపించింది. బట్ అలా అలా వాళ్ళకి సెట్ అయిపోయిందండి. ఇప్పుడు వాళ్ళు కూడా తినేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి డైజెషన్ ప్రాబ్లం అయితే లేదు. వాళ్ళకి అలవాటు అయిపోయింది అనమాట ఆ రైస్. ఇంకా మేము ఆ పండించిన రైసే వండుకుంటున్నాము. వాళ్ళకి లంచ్లోకి ఇంకా అదే పెడుతున్నాను అనమాట. బాబుకైతే ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ఒకసారి రీడ్ చేస్తున్నాడు, ఇంకా టైం ఉందని. బట్ మా బుడ్డది మాత్రం ఇంకా వాడిని డిస్టర్బ్ చేయడమే దాని టార్గెట్ అనమాట. ఎప్పుడు డిస్టర్బ్ చేసుకునే ఉంటుంది. ఇద్దరికి నిమిషం పడదండి, ఇంకా అల్లరి చేస్తూనే ఉంటారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళి అంతవరకు ఇంకా అల్లరే అనమాట. అందుకే నాకు మార్నింగ్ బ్లాగ్స్ తీయాలంటే అసలు అవ్వదు. అగో చూస్తున్నారు కదా, జడ వేస్తుంటే వేయనివ్వట్లేదు, నన్నే తోసేస్తుంది.
ఇంకా వీళ్ళతో వ్లాగ్స్ అంటే కష్టం అని చెప్పేసి వ్లాగ్స్ అసలు పెద్దగా తీయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు నాకు. అంటే టైం అయిపోతుంది అనమాట. ఇటు సైడు మనం వీడియో షూట్ చేయాలి అంటే ఆ వీడియో ఎలా పడుతుంది, ఏం కవర్ అవుతుంది అన్నీ చూసుకుంటాం కదండి. ఇటు ఇంట్రెస్ట్ పెట్టి పిల్లల్ని రెడీ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంకా పాపకైతే జడ వేసేసాను. అంతలోపు నేను ఇంకా లంచ్ బాక్స్ అయితే సెట్ చేసేస్తున్నాను. వీక్లీ వన్స్ ఖచ్చితంగా బీట్రూట్, క్యారెట్ రైస్ అంటూ పెట్టండి వాళ్ళకి, హెల్దీ కూడా ఈ రెసిపీస్. ఇంకా మీకు రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. వాళ్ళ లంచ్ బాక్సెస్ ఇంకా సెట్ చేసేసి పక్కకైతే పెట్టేశాను. అంతలోపు ఇద్దరికి పౌడర్ అయితే రాసేసి వీళ్ళని కూడా రెడీ చేసేసానండి. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళిద్దరిని బస్ దాకా డ్రాప్ చేసేస్తున్నారు. అంటే కొంచెం ముందుకు వెళ్ళాలండి, బస్ అయితే కొంచెం రోడ్ సైడ్ ఆగుతుందనమాట. అక్కడ వరకు దింపేసి తన డ్యూటీకి వెళ్ళిపోతారు. పిల్లలిద్దరిని బస్ ఎక్కించేసి ఇంకా నెక్స్ట్ మన పని ఇంకా స్టార్ట్ అనమాట. వాళ్ళు ఉన్నప్పుడు ఇల్లు ఇల్లులా ఉంటుంది కదండి, ఇల్లు పీకి పందిరి వేస్తారు అన్నట్లు ఇంకా ఎక్కడక్కడ సర్దుకున్నప్పటికీ సరిపోతుంది. ఫస్ట్ నేను చేసే పని రెగ్యులర్గా అన్ని వీడియోస్లో చెప్తున్నాను, దివానా అయితే ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకుంటానండి. అంటే రూమ్ వైజ్ నేను డివైడ్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ హాల్ అయితే నీట్గా సర్దుకుంటాను. మళ్ళీ ఈవినింగ్ వరకు ఈ రూమ్ని ఇంకా చూడక్కర్లేదనమాట, నీట్గా ఉంటుంది. పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగి నేను ఈ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ దివానా ఇలా మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ వరకు నీట్గా ఉంటుంది. ఎవరైనా సడన్గా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినా సరే మన ఇల్లు చూడడానికి కూడా నీట్గా కనిపిస్తుంది. మనం హడావిడిలో ఎక్కడ ఏవి పెట్టేస్తాం కూడా తెలీదు. ఎందుకంటే పిల్లలకి రెడీ చేసేటప్పుడు ఇల్లు నీట్గా ఉండాలి అన్న ఆలోచన కూడా మనం మర్చిపోతూ ఉంటాము. ఎక్కడ ఏవి పడితే అవి పెట్టేస్తూ ఉంటామన్నమాట కంగారులో. సో ఎక్స్ట్రా ఏమైనా ఆ రూమ్లో ఉన్నాయి అనుకుంటే ఫస్ట్ తీసేయాలన్నమాట. ఇప్పుడు టవల్ తుడిచేస్తాం పిల్లలకి, అక్కడే పెట్టేస్తూ ఉంటాము. అలానే వాళ్ళకి రాసే పౌడర్స్ కానీ గ్లాసెస్ కానీ ఏవైనా ఆ రూమ్ అనేది మనం రోజు క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి అక్కడ ఏది ఎక్స్ట్రాగా ఉన్నా సరే మనకు తెలుస్తుంది కదండి. అదైతే ఫస్ట్ తీసేయాలన్నమాట. అప్పుడు ఆ రూమ్ అంతా నీట్గా ఉంటుంది. తీసేసి ఒకసారి రూమ్ అయితే నీట్గా తుడిచేస్తున్నాను. ఇప్పుడు తుడిస్తే మళ్ళీ ఈవినింగ్ తుడిస్తే సరిపోతుందండి. మళ్ళీ నైట్ పడుకునే ముందు ఒకసారి తుడుస్తాను. రోజులో ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అండి, సారీ, మార్నింగ్ కూడా ఒకసారి లేచిన తర్వాత తుడిచేసి ఇంటి పని అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బెడ్ అండి. ఈ బెడ్రూమ్ కనుక నీట్గా సర్దుకుంటే మళ్ళీ ఈవినింగ్ వరకు బెడ్రూమ్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ బెడ్కి బెడ్ కవర్ కూడా ఉందండి, నేను వాషింగ్కి అయితే వేశాను, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా బొంత ఒకటి వేసేసి నీట్గా బెడ్ అయితే సర్దేస్తున్నాను.
ఇల్లు నీట్గా ఉండాలి అంటే అనుకోవడమే సరిపోదండి, మనం చేయవలసిన పని కూడా ఉంటుంది. ఇలా నీట్గా ఇల్లు సర్దుకున్నప్పుడే మన ఇల్లు శుభ్రంగా ఉంటుంది. అలానే ఎవరైనా గెస్ట్స్ వచ్చినా సరే సడన్గా మన ఇల్లు అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట వాళ్ళకి. మనం ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా చేసుకోకపోతే ఇల్లు అనేది శుభ్రంగా ఎలా ఉంటుంది చెప్పండి. పిల్లలు లేని వాళ్ళు ఏంటంటే, అంటే ఇంకా న్యూలీ మ్యారీడ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే లేచిన తర్వాత బెడ్, అలానే హాల్ హాల్లో సోఫా కానీ దివానా కాట్ ఏమైనా ఉంటే అవి సర్దుకోవడం చేయండి. ఒకవేళ పిల్లలు ఉన్న వాళ్ళైతే పొద్దున్న లేచి నేను చేయమని చెప్పను, ఎందుకంటే నేను కూడా చేయలేనండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇలాంటి పనులు అయితే మనం చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ వస్తారు కాబట్టి అంతవరకు ఇల్లు అయితే నీట్గా ఉంటుంది. ఈ పనులన్నీ చేసేసి ఇల్లంతా ఒకసారి తుడిచేసిన తర్వాత స్నానం చేసి యథావిధిగా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చెప్పానండి, ఓన్లీ ట్యూస్డే, ఫ్రైడే, మండే ఈ త్రీ డేస్ మాత్రమే ఎర్లీగా లేచి ఫస్ట్ దీపారాధన చేసుకొని పనులు అయితే స్టార్ట్ చేస్తాను. బట్ రెగ్యులర్గా అలా చేయలేనండి. మిగతా డేస్లో ఏంటంటే ఈ పనులు అన్నీ అయిన తర్వాత నైన్ కల్లా దీపారాధన అయితే చేసుకుంటాను. దీపారాధన చేసుకున్న తర్వాత కొద్దిసేపు నా కోసం నేను స్పెండ్ చేసుకుంటాను. ఎందుకంటే పొద్దున్న లేచి నుంచి మనకి పని అనేది ఉంటూనే ఉంటుందండి. కొద్దిసేపు రిలాక్స్గా తింటున్నప్పుడు కూర్చొని ప్రశాంతంగా నాకు నచ్చిన సీరియల్ అయితే చూసుకుంటాను. సీరియల్స్ అంటే నేను ఏవి చూడనండి, ఒక మహాభారతం మాత్రం చూస్తున్నాను ఈ మధ్య. ఈ మహాభారతం మాత్రం మిస్ అవ్వట్లేను. నేను తినేటప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో మాత్రం ఒక ఎపిసోడ్ ఖచ్చితంగా చూస్తాను. చూసిన తర్వాత ఏమైనా వర్క్స్ ఉంటే మళ్ళీ స్టార్ట్ చేస్తానన్నమాట. మనం పొద్దున్న ఫైవ్ థర్టీ ఆర్ సిక్స్కి లేచిన నుంచి పిల్లలు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంట్లో క్లీనింగ్ చేసుకున్న తర్వాత అంటే ఆ క్షణం వరకు మనం రెస్ట్ లేకుండా పనులన్నీ చేస్తూ ఉంటాం కదా. సో మనకంటూ మనం కొద్దిసేపు అయినా టైం స్పెండ్ చేయాలి కాబట్టి, అంటే రెస్ట్ లేకుండా పని ఒత్తిడి అనేది ఎక్కువ కాకుండా ఉండాలి అంటే మనం బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడైనా సరే ప్రశాంతంగా కూర్చొని తింటూ మనకి నచ్చిన సీరియల్స్ కానీ లేదు అంటే ఏమైనా సాంగ్స్ కానీ పెట్టుకొని ప్రశాంతంగా తినాలండి. తర్వాత మళ్ళీ ఇగోండి పని అనేది మనకి ఉంటూనే ఉంటుంది ఇంట్లో పెండింగ్, అది చేసుకోవాలి. బట్ కొద్దిసేపు రిలాక్స్గా అయితే ఉండాలి. నేను తినేటప్పుడు ఇంకా నాకు నచ్చిన సీరియల్ పెట్టుకుంటానండి. తర్వాత తినేసిన తర్వాత కిచెన్లోకి అయితే వస్తాం కదా, పొద్దున్నుంచి వెజల్స్ అయితే ఉండే ఉంటాయి మనకి. మార్నింగ్ వండి ఓన్లీ మార్నింగ్ సెక్షన్ వెజల్స్ అయితే ఇన్ని ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇవి క్లీన్ చేసేటప్పుడు బోర్గా ఫీల్ అవ్వకుండా ఉండాలంటే నేనైతే నైంటీస్ టైంలో మెలోడీ సాంగ్స్ ఉంటాయి కదండి, అవి పెట్టుకుంటాను. అవి అక్కడ ప్లే అవుతుంటాయి. ఇక్కడ నేను అవి పాడుకుంటూ, అంటే నేను పెద్ద సింగర్ని కాదు, నాకు రావు, కాకపోతే ఏదో అలా పాడుకుంటానండి. పాడుకుంటూ ఇలా పని చేసుకుంటే పని ఎంత చేసినా ఇంకా చేసిన ఫీలింగ్ అయితే ఉండదన్నమాట. అందులో వెజల్స్ తోమాలంటే ఎవరికైనా సరే కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు సాంగ్స్ పెట్టుకొని తోమితే చాలా ఈజీగా తోమేయొచ్చండి.
ఇదంతా ఓన్లీ ఒక పార్ట్ అనమాట. ఓన్లీ మార్నింగ్కి ఈ సెక్షన్ అండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ రొటీన్, మళ్ళీ నాకు మా వారికి ఇంకా ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి లంచ్లోకి. ఈ వీడియో మీకు యూజ్ అయింది, ఎంతో కొంత మోటివేట్ అయ్యి మీరు కూడా నాలాగే యాక్టివ్గా ఇంట్లో పని చేసుకుంటూ అలానే ఇంట్లో ప్రతి వస్తువు నీట్గా ఉంచుకుంటారని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please please support.